Hi, this is Priya. Welcome to TODAY 9 NEWS. Jangareddygudem మాజీ సర్పంచ్ తల్లడి సత్యనారాయణ నాలుగవ వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు 20 లక్షల విలువ చేసే అంబులెన్స్ ను మానవత స్వచ్ఛంద సేవా సంస్థకు ఉచితంగా ఇచ్చి వారి దాతృత్వాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా ఆయన కుటుంబ సభ్యులు మాట్లాడుతూ పార్టీలతో సంబంధం లేకుండా తల్లడి సత్యనారాయణ ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని, భౌతికంగా ఆయన లేకపోయినా ఆయన స్ఫూర్తితో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని కుటుంబ సభ్యులు అన్నారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ మేకా శేషుబాబు, కరాటం రాంబాబు, స్థానిక నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
మరి ఇక సభా కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. కుటుంబ సభ్యులందరినీ వేదికపైకి ఆహ్వానిద్దాం అనుకున్నాం.
చక్కు గారు ఒక స్టెప్ వెనకారా, ఒక స్టెప్ వెనకేయండి, ఒక స్టెప్. Okay, right.
చూసి చెప్పాలని నేను మనసు ద్రవించి చెప్తున్నాను. అమ్మ, నువ్వు చాలా ఉన్నతరాలు.
మనం ఉన్నంతకాలం జీవించేలా చేస్తున్నటువంటి, ప్రతి సంవత్సరం చేస్తున్నటువంటి ఇటువంటి స్పోర్ట్స్ గేమ్స్ కండక్ట్ చేస్తే బాగుంటుంది, యువతలో మనం కొంత స్ఫూర్తిదాయకంగా ఉన్నట్టుంటుంది అని పెద్దలు తెలియజేశారు. ఈ స్పోర్ట్స్ గేమ్స్
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నాలుగవ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా చేసుకుని నేను నాన్నగారి పేరు మీద ఈ అంబులెన్స్ మానవతా సంస్థ వారికి అందజేయడం జరిగింది. పూర్తి నమ్మకంతో వాళ్ళు ప్రజల సేవ నిమిత్తం, అంటే పేద ప్రజల్ని ఉద్దేశం పెట్టుకుని వాళ్ళకి అందుబాటులో ఉండాలి, పేదలకు అందుబాటులో ఉండాలి. నా ముందు నుంచి అదే సంకల్పం. నాన్నగారు ఆశయాలు నిలబెట్టాలి, ఆయన బ్రతికించుకోవాలి, చిరంజీవిగా ఉంచుకోవాలన్న మెయిన్ తాపత్రయంతో నేను ఈ కార్యక్రమాలు మున్ముందు ఎన్నో చేస్తాను. మన జంగారెడ్డిగూడానికి సంబంధించి నేను నా చేయూత అందిస్తాననుకుంటూ, అలాగే నాకు ఈ కార్యక్రమంలో సపోర్ట్ చేసినటువంటి కుటుంబ సభ్యులు, అంటే కుటుంబం అంటే నా తల్లిదండ్రుల కుటుంబమే కాదు, అలాగే నాన్న ఇచ్చినటువంటి నాన్న స్నేహితులు, నాన్న ఆత్మీయులు అందరూ కూడా నేను ఈ ఊరికి ఎప్పటికీ రుణపడి ఉంటాను. అలాగే మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
అలాగా అందరూ కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ అమ్మాయికి అభినందనలు తెలియజేస్తున్నాను.